కదా ఈ లోకంలో హాయిగానే ఉన్నాంలే, చక్కగా బ్రతుకుతున్నాంలే అని అనుకుంటాం. కానీ ఏదో ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. ఎంత ఆస్తున్నా, ఎంత అందం ఉన్నా సరే, ఇంకా ఏమి కలిగి ఉన్నా సరే, మేడలున్నా, మిద్దెలున్నా, లేకపోతే కార్లున్నా, బంగ్లాలున్నా, ఏదో ఒకరోజు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళాలి. మరి వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత, చనిపోయిన తర్వాత ఏంటి పరిస్థితి? చాలా మంది అనుకుంటారు కదా, మంచి పనులు చేస్తే మంచోళ్ళుగా పుడతారు, చెడ్డ పనులు చేస్తే ఏ కుక్కో లేకపోతే నక్కో బల్లో లేకపోతే పందిగానో పుడతారు అనుకుంటారు. మనిషికి ఒక్క జన్మ మాత్రమే. బైబిల్ చెప్తుంది కదా, ఒకే ఒక్క జన్మ మనిషికి. చనిపోయిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి, ఒకటేమో పరలోకం, ఒకటేమో నరలోకం. ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముకుంటారో వాళ్ళకి మాత్రం పరలోకం. యేసుక్రీస్తు నమ్ముకోకపోతే నరకమే. ఈ లోకంలో చాలా మంది దేవుళ్ళు అనబడే వాళ్ళు, దేవతలు అనబడే వాళ్ళు ఉన్నారులే, కానీ అందరూ చనిపోయి సమాధుల్లో మాత్రమే ఉన్నారు. కానీ యేసుక్రీస్తు మాత్రం చనిపోయి తిరిగి లేచాడు. అందుకనే మేము కూడా యేసుక్రీస్తు నమ్ముకున్నాం, యేసుక్రీస్తుని అంగీకరించాం. ఏంటంటే ఈ లోకంలో బ్రతికేది కొన్ని సంవత్సరాలే. బైబిల్ చెప్తుంది కదా, మానవుని ఆయుష్ బెత్తడంతానుంది. కీర్తన 90 అధ్యాయం 10వ వచనంలో ఉంటుంది కదా, మానవుని ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు, అవి కూడా ఆయాసకరాలే. మరి తర్వాత పరిస్థితి ఏంటి? చాలా మంది అనుకుంటారు కదా, ఉన్నంతసేపు హాయిగా బతుకుదాం, తిందాం, తాగుదాం, సుఖిద్దాం అనుకుంటారు. కానీ మరి చనిపోయిన తర్వాత అసలు సంగతి మొదలైద్ది. చనిపోయిన తర్వాతే నువ్వు వేల వేల సంవత్సరాలు బతుకుతావు. చాలా మంది అనుకుంటారు ఈ 70 సంవత్సరాలే అనుకుంటారు. అసలు జీవితం అనేది చనిపోయిన తర్వాతే మొదలైద్ది. యేసుక్రీస్తుని అంగీకరిస్తే పరలోకంలో కొన్ని వేల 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 సంవత్సరాలు ఆయనతో పాటు పరలోక రాజ్యంలో ఉంటాం. యేసుక్రీస్తుని నమ్ముకోకపోతే అగ్నిగుండంలో, నరకంలో మలమల మాడిపోతాం. అగ్ని ఆరదు, పురుగు చావదని బైబిల్లో ఉంది. ఎవని పేరైనను జీవ గ్రంథంలో రాయబడకపోతే వానికి రెండవ మరణం అని బైబిల్ ఉంది. ఈరోజు చాలా మంది కులాలు వదిలిపెట్టారు, లేకపోతే మతాలు వదిలిపెట్టారు. యేసుక్రీస్తు గురించి సత్యం తెలుసుకున్నారు, నిజం తెలుసుకున్నారు, వచ్చి యేసుక్రీస్తు కొరకు జీవిస్తూ ఉన్నారు, పాపము లేకుండా పవిత్రంగా. ఈరోజు మనిషి అన్నవాడు ఏ భేదము లేదు, అందరూ కూడా పాపం చేశారని బైబిల్ చెబుతుంది. నీతిమంతులు లేడు, ఒక్కలేడని బైబిల్ చెబుతుంది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఇంకా యేసుక్రీస్తు గురించి ఎక్కువ మాట్లాడాలనుకుంటే జయరాజు గారి చర్చిలో, యెరూషలేం చర్చిలో ఇంకా కొద్దిసేపట్లో కూడిక ప్రారంభమవుతుంది. వారం వారం అక్కడ కూడిక జరిగింది. యేసుక్రీస్తు గురించి తెలుసుకోవాలంటే అక్కడికి రావచ్చు, దేవుని మాటలు వినవచ్చు, సేవకుల ద్వారా బలపడవచ్చు. కాబట్టి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం, అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, వినండి, రక్షణ పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, గొప్ప దేవా, ఈ రాత్రికాల సమయంలో ఈ గ్రామంలో సువార్త చేయడానికి మీరు ఇచ్చిన తరుణాన్ని బట్టి వందనాలు నాయన. ప్రభా, ప్రభా మీరే ఎన్నుకోండి నాయన. ప్రభా, నీతిమంతులు లేరన్నారు. ప్రభా, నీతిమంతులుగా మారుస్తున్నాను నాయన. అగ్నిగుండంలోంచి నరకంలోంచి తప్పిస్తున్నాను నాయన. నీ కృపా కనికరాలు కుమ్మరిస్తున్నాండి. నూతన ఆత్మలు నడిపిస్తున్నాండి. విత్తబడే వాక్యాలను ఫలింపజేస్తున్నామని ప్రభా ఈ సమయాన్ని ఇచ్చినందుకు వందనాలు తెలియజేసుకుంటూ ముందు జరగబోయే కూడికలు కూడా తోడుగా ఉంటారమ్మని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్.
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 ఎవరో తెలుసాయే.